హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు వంట వీడియోలే కాకుండా ఇలా అందరికీ ఉపయోగపడే మంచి మంచి టిప్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇక నుంచి రెగ్యులర్గా వంట వీడియోలతో పాటుగా నాకు తెలిసిన మంచి మంచి టిప్స్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడినా, ఏ ఒక్క టిప్ నచ్చినా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే అయితే కాదు. మీరు లైక్స్ చేయడం వల్ల ఇలాంటి టిప్స్ మీకు నచ్చుతున్నాయా లేదా అని నాకు తెలుస్తుంది. ఇంకొన్ని వీడియోస్ పెట్టడానికి యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. సో ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాం. ఇలాంటి రాగి ఇత్తడి వస్తువుల్ని మనం ఎప్పుడో పండగలకి వ్రతాలకి క్లీన్ చేసుకుంటూ ఉంటామండి. మళ్ళీ వాటిని పైన పెట్టేసుకుంటూ ఉంటాము. అలా పైన పెట్టేసిన తర్వాత కొన్ని రోజులకి వాటి పైన ఇలా నల్లగా జిడ్డు మరకల్లాగా పట్టుకుంటాయి. వీటిని క్లీన్ చేయాలంటే మన ఒంట్లో ఉన్న సగం శక్తిని దాని మీద దారపోస్తే కానీ అవి తెల్లగా మెరవవు. అయితే ఇలాంటి శ్రమ ఏమీ లేకుండా జస్ట్ నీళ్ళల్లో ముంచి తీస్తే చాలండి, కొన్ని సెకండ్స్లోనే తెల్లగా మిలమిల మెరుస్తూ మనకు కనిపిస్తాయి. ఈ టిప్ కోసం నేను ఇక్కడ ఒక బౌల్లో లీటర్ నీళ్ళని వేసుకొని ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ ఉప్పును అందులో వేసుకుంటున్నానండి. దీన్ని నెమ్ముప్పు అని అంటారు. ఏ కిరాణా స్టోర్లో అయినా ఈజీగా దొరికేస్తుంది. ఇవి చూడటానికి చిన్న సగ్గు బియ్యంలాగా కనిపిస్తాయండి. టెన్ రూపీస్ ఇస్తే చాలానే ఉప్పిస్తారు. అందులో ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలానే దీంతో పాటుగా ఒక స్పూన్ కల్లుప్పును కూడా వేసుకొని వీటిని బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగిన నీళ్ళల్లో మనం తీసుకున్న వస్తువుల్లో ఏవైనా జిడ్డు మరకలు ఉంటే పోవడం కోసమని డిష్ వాష్ లిక్విడ్ని కూడా యూజ్ చేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ డిష్ వాష్ లిక్విడ్ని వేసుకొని ఇవన్నీ బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఏదైతే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ రాగి ఇత్తడి వస్తువుల్ని ఆ వేడి వేడి నీళ్ళల్లో ఇలా ముంచి అలా తీస్తే చాలండి, తెల్లగా మిలమిల మెరుస్తూ ఉంటాయి. అయితే ఇలా ముంచి తీసేస్తే టిప్ అనేది అయిపోలేదు, ఇంకా ఉంది. సో ప్లీజ్ లాస్ట్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఈ గ్లాస్ చూసారు కదా, అసలు ఎంత నల్లగా అయిపోయిందో. దీన్ని ఇలా ముంచి ఒక్క సెకండ్ అలా ఉంచి తీయంగానే చూసారు కదా మళ్ళీ ఎంత తెల్లగా మెలమెల మెరుస్తూ ఉందో. ఏ వస్తువులనైనా ఇలానే క్లీన్ చేసుకోవచ్చండి. అదే కొంచెం పెద్ద పెద్ద వస్తువులు అయితే మనం వాటర్ మరగపెట్టుకొని ఏదైతే వస్తువు మనం క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నామో అందులో ఈ వాటర్ని వేసి కొంచెం స్ప్రెడ్ చేస్తే సరిపోద్దండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ టిప్ యూజ్ చేసినప్పుడు అయితే నా సంతోషం మాటల్లో చెప్పలేని కాదండి. అసలు ఎంత కష్టపడ్డామో ఎన్నాళ్ళల్లాను వీటిని క్లీన్ చేసుకోవడం కోసం. ఇలా నీళ్ళల్లో ముంచితే చాలు అలా వైట్గా మారిపోతున్నాయి అనమాట. చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే డెఫినెట్లీ ఒక లైక్ అయితే చేయండి. అయితే వీటిని ఇలా నీళ్ళల్లో ముంచేసి మరకలు పోయిన వెంటనే మంచినీళ్ళతో కొంచెం కడిగేసి ఒక స్క్రబ్బర్ తీసుకొని షబీనా కానీ పితాంబరి కానీ వేసి లైట్గా స్క్రబ్ చేసి మళ్ళీ మంచినీళ్ళతో కడిగేసుకుంటే ఎన్ని రోజులైనా సరే మళ్ళీ మరకలు పట్టకుండా ఉంటాయండి. మీరు ఇక్కడ ఈ రాగి బింది చూసారు కదా, ఈ బిందెని మేము రెగ్యులర్గా యూజ్ చేసింది. కాకపోతే మీకు చూపించడం కోసమని ఒక వన్ మంత్ నుంచి వాటర్ పట్టేసి అలా వదిలేసాను అనమాట. నీళ్ళను కూడా మార్చలేదు. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే లోపల మొత్తం నల్లగా గ్రీన్ కలర్లో నాచులాగా పట్టేసిందండి. ఈ వాటర్ ఇలా పోసిన వెంటనే తెల్లగా మళ్ళీ మరకలన్నీ పోయి మిలమిలా మెరుస్తూ ఉంది. సో వాటర్ ఎక్కువ లేవు కాబట్టి ఆ నీళ్ళనే బింది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకున్న వెంటనే పైనుండే మరకలన్నీ కూడా పోయాయండి. అలా ఒక్క నిమిషం ఆ నీళ్ళని అలా వదిలేసిన తర్వాత తీసి క్లీన్ చేసుకున్నాను. చాలా బాగా వర్క్ అయిందండి. మీకు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేసి మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్గా చెప్తున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలాంటి విషయాలను చెప్పాల్సి వస్తుంది. సో చాలామంది వీడియోస్ చూసి నచ్చి అవి వర్క్ అయినా సరే ఒక లైక్ అయినా చేయరండి. మీరు అలా చేయకుండా ఒక లైక్ అయితే చేయండి వీడియో నచ్చినట్లుగా అయితే. ఇప్పుడు ఈ వస్తువులను చూడండి ఎంత తెల్లగా మిలమిలా మెరుస్తూ ఉన్నాయో. ఫస్ట్ మీరు చూసినప్పటికీ ఇప్పటికీ ఎంత డిఫరెన్సెస్ ఉన్నాయో కదా. నేను ఈ టిప్ యూస్ చేసి ఎలాంటి శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ టిప్. ఇప్పుడు సెకండ్ టిప్ చూసుకుందాం.
మన ఇంట్లో రూమ్స్ అలానే బాత్రూమ్స్ అనేవి మంచి సువాసనతో ఉండడం కోసమని మనం ఎక్కువ డబ్బులు పెట్టేసి ఓడోనిల్స్ అని రూమ్ స్ప్రేలు అని కొనుక్కుంటూ ఉంటామండి.
పదే పది రూపాయలు అయిపోయి ఈ టిప్ని కానీ యూజ్ చేశారంటే వన్ మంత్ పాటు మనం ఏ రూమ్లో ఈ బాక్స్ని పెట్టుకుంటే ఆ చుట్టుపక్కలంతా కూడా మంచి సువాసనతో ఉంటుందండి. దీనికోసం నేను ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు కల్లుప్పును వేసుకున్నాను. అలానే ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళల్ని మ్యాష్ చేసుకొని ఉప్పు పైన ఇలా చల్లుకున్నానండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక మూత వరకు కంఫర్ట్ని కూడా వేసుకున్నాను. పైన మొత్తం వేసుకొని ఈ బాక్స్ని ఒక రెండు మూడు సార్లు ఇలా షేక్ చేసామనిసినంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇప్పుడు దీనిపైన ఉండే కప్పుకి ఈ విధంగా చిన్న చిన్నగా ఘాట్లలాగా పెట్టుకోవాలి. ఎక్కువ ఘాట్లు పెట్టుకుంటే స్మెల్ అనేది మనకి బాగా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా ఎక్కువ ఘాట్లు పెట్టుకొని ఈ డబ్బాను మనం ఏ రూమ్లో పెట్టుకుంటే ఆ రూమ్ అంతా మంచి సువాసనతో ఉంటుందండి. కనీసం ఒక నెల రోజులైనా సరే ఆ స్మెల్ అనేది అలానే ఉంటుంది. సో యూస్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇది వచ్చేసి థర్డ్ టిప్ అండి. మనం పాలు మరగపెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి పాలు ఎక్కువ, గిన్నె చిన్నది అయినప్పుడు పాలు పొంగినప్పుడు సిమ్లో పెట్టుకున్నా సరే మళ్ళీ పాలు పొంగుతూనే ఉంటాయి. సో అలా పొంగకుండా పైన కొంచెం మంచినీళ్ళను కానీ చిలకరించుకున్నామంటే పాలు అనేవి మరి పొంగవండి. ఎంతసేపు కావాలో అంతసేపు మరగపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇలా గరిటెని అడ్డంగా పెట్టుకున్నా సరే పాలు అనేవి పొంగవు అనమాట. సో ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ కూడా.